అక్కలు చెల్లెళ్ళు, అన్నలు తమ్ముళ్ళు, ఓ మామ మంచిగున్నావే? నేను మిడిల్ క్లాస్ పోరన్ని, అదేనే మీ వెంకటేష్ని, middle class abbayi muchatlu. జర గ్యాప్ ఇచ్చా, మళ్ళీ వచ్చా. ఈసారి ఆగేదేలే, నా దోస్తు గానితో వచ్చా. ఈసారి మొత్తం గుళ్ళు కానీ గోపురాలు కానీ ఏది కానీ ఎక్స్ప్లోర్ చేసుడే. మీ ముందుకు ఈసారి వచ్చామా, ఆగేదేలే. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? కొత్తపల్లిలోని రామాలయంలో ఉన్నాము. ఇది చాలా పురాతనమైన దేవాలయము. దీని చరిత్ర ఏంటో తెలుసుకుందాం ఈరోజు. అసలు దీన్ని ఎవరు నిర్మించారనే విషయం ఎవరికైనా తెలుసా? ఇక్కడ ఒక స్వామీజీ ఉండేవాడు. ఆ స్వామీజీ ఈ రామాలయాన్ని నిర్మించాడు. కానీ ఆ స్వామీజీ ఇక్కడే సజీవ సమాధి అయ్యాడు. అది ఎవరికైనా తెలుసా? ఆ విషయం గురించి ఈరోజు మనం ప్రత్యేకంగా మన ఛానల్లో తెలుసుకుందాం. స్వామీజీ సమాధి అయిన ప్రదేశం ఇదే అని తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడే మనకు స్వామీజీ కనబడుతున్నారు. ఇక్కడ ఒక పెద్దవారు ఉన్నారు. అసలు పెద్దవారు మన స్వామీజీ కుటుంబ సభ్యులు అని తెలుస్తుంది. అసలు ఈ స్వామీజీ ఇక్కడ మనకు సమాధి ఎందుకు అయ్యారు, అసలు దీని స్టోరీ ఏంటిది ఇక్కడ తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం సార్. సర్గం మునీందర్నాథ్.
మునిందర్. మీరు స్వాముల వారి కుటుంబ సభ్యులు, మనవారు అవుతారు మీరు.
మన కుటుంబ సభ్యులు మనం.
అసలు స్వాముల వారు ఇక్కడ సమాధి ఎందుకు అయ్యిండు? ఈ గుడి రామాలయం ఇక్కడ స్వామీజీ కట్టించారట కదా, అసలు దీని చరిత్ర ఏంది ఒకసారి మాకు మా వ్యూవర్స్ కి తెలియజేయండి.
అవును. ఓకే. స్వాముల వారు పంతొమ్మిది వందల పదహారు నలనామ సంవత్సరంలో జన్మించిండు. జన్మించిన తర్వాత పదిహేను పదహారు సంవత్సరాల వయసు లోపల ఆయనకు శ్రీరాముడు అంటే అధికమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమతో ఆయన ఏం చేసిండు, మరి ఎట్లా ఎక్కడన్నా గురువు దగ్గర నేను దీక్ష తీసుకోవాలి కదా అనే ఉద్దేశంతో కడపకు వెళ్ళడం జరిగింది. కడపలో సచ్చిదానంద స్వామి యొక్క అనుమతితోని ఆయన దగ్గర సన్యాసాన్ని స్వీకరించడం జరిగింది. అంతవరకు ఊళ్ళో మా ఇంట్లోనే ఆయన చిన్నగా రాముడు సీతా విగ్రహాలు పెట్టుకొని రోజు నిత్య పూజలు చేస్తూ ఉండే. తదనంతరం ఏమైపోయిందంటే ఇక్కడ ఈ ఆశ్రమం లోపల పదిన్నర ఎకరాల భూమి, పది ఎకరాల ముప్పై గుంటల జాగను స్వాములవారు కొనుగోలు చేసి ఇక్కడ రామాలయం నిర్మించాలి అనేటువంటి సంకల్పంతో గ్రామ ప్రజల సహకారంతో రామాలయాన్ని నిర్మించడం జరిగింది. అది ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం లోపల రామాలయం నిర్మించి యాభై ఒకటి లోపల విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఏది స్వాములవారు. ఇక ఆనాటి నుండి శ్రీ వైష్ణవులతో నిత్య పూజలు ఉదయం సాయంత్రం పూజలు జరుగుతూ ఉండే. స్వాములవారికి చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్ళు చాలామంది భక్తులు ఉండేవాళ్ళు. ఎక్కువ నిజామాబాద్, ఆదిలాబాద్ ఆ వైపు వాళ్ళు చాలామంది అన్నమాట. అయితే వీళ్ళంతా ఇక్కడ బాంబేలో ఏది మన కుల వృత్తి చేసుకుంటూ ఉండేవాళ్ళు కాబట్టి వచ్చినప్పుడు కార్యక్రమాలు అటెండ్ అయ్యారు. చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు స్వాములు ఉన్నప్పుడు జరుగుతూ ఉండే. అయితే ఆ మధ్యలో ఏమైంది అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరం లోపల అష్టగ్రహ కూటమి అనేటువంటిది ఒక కూటమి వచ్చింది. అది ఏది ఎనిమిది గ్రహాలు ఒకటే కక్ష లోపల వస్తే ఏదో భూమికి అరిష్టం జరుగుద్ది అని చెప్పి పెద్ద పెద్ద ఏది శాస్త్రవేత్తలు పండితులు వీళ్ళంతా చెప్పడం జరిగిందట. దాన్ని దృష్టిలో పెట్టుకుని స్వామివారు ఏం చేసిండు, నూట ఎనిమిది హోమగుండాలతోని పదకొండు రోజులు ఇక్కడ చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం అన్నమాట. అంటే భారతదేశం లోపల ఇప్పటి వరకు కనీ విని ఎరగని రీతి లోపల ఆ అష్టగ్రహ కూటమి తేలిపోవడానికి వీళ్ళు హోమాలు చేయడం జరిగింది. ఏది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. తదనంతరము పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం లోపల అఖిల భారత సాధు సమ్మేళనం అనేది మొత్తం భారతదేశం లోపల ఉన్నటువంటి స్వాములందరిగా ఏది జగద్గురు శంకరాచార్యుల పీఠం నుంచి మొదలుకొంటే హిందూ ధ హిందూ ధర్మాన్ని ఎవరెవరు ప్రచారం చేస్తారో అటువంటి స్వాములు అందరూ దిగంబర స్వాములు కూడా వాళ్ళందరికీ ఈ ఏరియా లోపల నూట ఎనిమిది గుడారాలు ఏర్పాటు చేసి వాలంటీర్లను పెట్టి పదకొండు రోజులు సప్తాహం అంటే ఇక చాలా బ్రహ్మాండంగా అనుకోరాదు. కొత్తపల్లి ఊరోళ్ళు ఇప్పటి వరకు ఆ వయసు వాళ్ళు ఉంటే మీరు వాళ్ళని అడగండి చెప్తారు. అసలు ఇక ఏది భూలోకము యమలోకము అని ఎట్లా చెప్తారో దేవలోకం అప్పుడు మాకు కనబడ్డది. అంటే అప్పుడు మన కరెంటు లేదు, లేనప్పుడు జనరేటర్లతో ఇక్కడ మొత్తం కరెంటు సప్లై చేసి ఆ రోడ్డు why అవతలి వైపులో ఎన్ఆర్ రుద్ర సిమెంట్ పైప్స్ వాళ్ళ సహాయంతో భోజనాలు పదకొండు రోజులు ఇక నిర్విరామంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా భోజనాలు అన్నమాట. ఆ విధంగా నిర్వహించి అఖిల భారత సాధు సమ్మేళనం చేసినటువంటి గొప్ప ఘనత మా స్వాములారికే దక్కింది. ఈనాటి వరకు కూడా ఇప్పటికే ఎవరు లేదు. అది ఎవరు ఇప్పుడు దట్ ఉన్న జిఆర్ స్వామి కూడా మెచ్చుకున్నారు ఆయన్ని. ఆయన వెంకటేశ్వర గుడి ప్రతిష్ట కోసం వచ్చినప్పుడు మేము స్వామివారి గ్రంథం ఇస్తే ఒకటే చెప్పిండు, ఈ ప్రదేశం నా కనుసూపు మేర లోపల ఏది దేవలోకం లోపల కనబడుతుంది, కానీ మీరు దాన్ని కాపాడండి. అంటే మీ శ్రమ, మీరు ఎంతవరకు శ్రమ చేస్తే అంత చేయండి, మేము అన్నంత ఈజీగా అది కాదు కదా అనే ఉద్దేశంతో అట్లా జరిగింది. దీని కింద ఏడు ఎకరాల వ్యవసాయ భూమి కూడా ఉంది. అది ఇంతకుముందు వైష్ణవుల పూజ చేస్తే దానికి వచ్చినటువంటి ఏది ఆధారం వాళ్ళు దీన్ని ఉండేవాళ్ళు. ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయింది డబ్బులు కాబట్టి దాన్ని మేము ఇక్కడ స్కూల్ వాళ్ళకు కొద్దిగా లీజుకి ఇచ్చి వాటితో దేవాలయాన్ని మెయింటైన్ చేపిస్తున్నాం. స్వాములవారు పంతొమ్మిది వందల డెబ్బైలో నిర్యాణం చే జరిగిపోయింది. ఏది బ్రహ్మైక్యం పొందేరు స్వాములవారు. ఏది మన అదేదో నవచండి గాయత్రి మహాయాగం చేస్తా అనేటువంటి సంకల్పంతో బాంబేకు బయలుదేరిండు. అది చాలా పెద్దది. అంటే తొమ్మిది మంది ప్రతిభతలు ఆ హోమం నిర్వహించాలి, ఓన్లీ మహిళలు, ఏది పెళ్లి కాని వారు అమ్మాయిలు అని ఆ సంకల్పం పెట్టుకున్నాడు ఆయన.
మహిళలు.
దానికి ఇక బాంబేకు వెళ్ళి భక్తుల సహాయం తీసుకొని వాళ్ళ డబ్బులు వీళ్ళు కొన్ని కొన్ని కావాలి కదా మరి పెద్ద కార్యక్రమం. ఆయన అట్లా వెళ్తుంటే ఏమైంది, ఆయనకి ఏదో అక్కడ ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్లో వేసిండ్రు. డెబ్బై డిసెంబర్ పదకొండు నాడు స్వామివారు బ్రహ్మైక్యం పొందిండ్రు అన్నమాట. అవి అది స్వామివారి జీవిత చరిత్ర అక్కడి వరకు. ఇక ఈ సమాధి అనేది ఏమైందంటే స్వాముల వారు ఉండంగానే కడప వాళ్ళ స్వామి కోసం కట్టిండు ఆయన. ఇది యాక్చువల్గా కట్టి దీనికి ఏంది అప్పుడు కాశగడ్డితోనే గుడిసే, ఇది బిల్డింగ్ కాదు అప్పుడు.
ఆహా! ఓకే.
అలా స్వాముల వారు ఎప్పుడన్నా నేను కరీంనగర్ ప్రాంతం వచ్చినప్పుడు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి వచ్చిండు. వచ్చి ఎక్కడ అంటే ఇప్పుడు ఓల్డ్ శివాలయం అని ఉంది కదా కరీంనగర్లో, అక్కడ బస చేసిండు స్వాముల వారు మూడు రోజులు అప్పుడు.
అవును. ఓకే.
ఆ సమయం నుండి నేను కొత్తపల్లికి వస్తానా నర్సయ్య అని మా స్వాములవారికి చెప్పి చెప్పి ఒకరోజు వచ్చి ఇక్కడ ఉన్నాడు స్వాములవారు. ఉన్ననాడే చెప్పిండట, నా భక్తులల్లా ప్రియ భక్తుని నువ్వు, నీకు నేను దీవెనార్తిస్తున్నా, నీ పేరు ఇవాళ నుంచి శాంతానంద యోగీశ్వరులు అని చెప్పి ఆ స్వాముల వారి నోటితోనే ఆ పేరు పెట్టడం జరిగింది ఆయనకు. అంతవరకు సర్గ నర్సయ్యగానే ఉన్నాడు ఆయన. ఈ స్వాముల వారి పేరు పెట్టిన తెల్లవారి నుండి శాంతానంద యోగీశ్వరులుగా ఇక ఆయనకు చుట్టుపక్కల అన్ని ప్రదేశాలలో భక్తులు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఇంకా మా వయసు వాళ్ళు కూడా, ఇప్పుడు నేను అరవై ఆరు సంవత్సరాలు, నా వయసు వాళ్ళు కూడా ఉన్నారు స్వాములు ఇప్పటికీ. అంటే పరంపర అన్నట్టు ఇప్పుడు పెద్ద గురువు పోతే ఆయన దగ్గర శిష్యరికం తీసుకున్న శిష్యులు ఉంటారు, ఆ రకంగా చాలామంది ఉన్నారు.
ఆ!
ఇప్పుడు బోయినపల్లిలో ఆశ్రమం నడుస్తుంది ఇప్పటికీ, వరంగల్లో ఒక ఆశ్రమం నడుస్తుంది ఇప్పటికీ. ఇక బాంబేలో మాత్రం నిర్విరామంగా ఒక క్వార్టర్ కొన్నారు వీళ్ళే భక్తులందరూ కలిసి ప్రతి ఆదివారం అక్కడ భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తారు ప్రతి సండే అక్కడ. ఎందుకంటే వాళ్ళ కామకారులకు ఆ రోజు పని తక్కువ ఉంటుంది కదా ఆదివారం, అందువల్ల వాళ్ళు అక్కడ ఆ వసతి ఏర్పాటు చేసుకున్నారు. బ్రహ్మాండంగా భజనలు చేస్తారు, చాలా బాగా జరుగుతుంది. అంటే మా ఆశ్రమం కన్నా ఎక్కువ జరుగుతుంది అక్కడ కూడా భక్తుల వల్ల. ఇక మా దగ్గర కూడా ఇప్పుడు ఏంటంటే సంవత్సరానికి ఒక ఆరు కార్యక్రమాలు జరుగుతాయి. ఇక శ్రీరామనవమి అనేది ఇక మేము చెప్పుడు అవసరం, చూసే వాళ్ళని ఎవరినన్నా అడగండి మీరు కరీంనగర్ కరీంనగర్లో ఒక నైంటీ పర్సెంట్ జనం కొత్తపల్లికే వస్తారు శ్రీరామనవమికి. అక్కడ అన్ని అక్కడ అన్ని శ్రీరామనవములు జరిగినప్పటికి కూడా చుట్టుపక్కల ఒక యాభై గ్రామాల వాళ్ళు, యాభై గ్రామాల ప్రజలు ఇక్కడ ఏంటంటే అన్నం కొరకు రాదు, దాన్ని ప్రసాదంగా స్వీకరించి ఖచ్చితంగా భోజనం చేయాలి అనే ఉద్దేశంతో.
చుట్టూ విలేజ్లు కూడా వస్తారు. చుట్టూ విలేజ్లు కూడా వస్తారు.
ఇంతకుముందు మన కలెక్టర్ స్మితా సబర్వాల్ ఉండేనా, ఆమె వచ్చి భోజనం చేసింది ఇక్కడ తెలుసా.
సీతా సబర్వాల్. అవును. ఓకే.
అంటే ఆ ప్రేమతో నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ భోజనం దొరకదనేది కాదు, ఆ ఉద్దేశంగా మా స్వామివారు పెట్టిండు.
అదే. అదే.
అదే కార్యక్రమాలు మేము కంటిన్యూగా నడిపిస్తూ ఉన్నాం. అంటే ఎవరు కమిటీ వాళ్ళు, మేము కుటుంబం వాళ్ళం కలిసి కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నాం.
అసలు స్వామీజీ సజీవ సమాధి ఎప్పుడయ్యారు?
అయితే స్వాముల వారు ఏం చేసిండు అంటే నవచండి గాయత్రి మహాయాగం అని ఒక యాగం సంకల్పించిండు అన్నమాట. దానికి పెద్ద ఎత్తున పెట్టుబడి కావాలి కాబట్టి భక్తుల నుంచి కొంత సేకరించి మిగతాది ఏ విధంగా ఆలోచిస్తామో అనే ఉద్దేశంతో ఆయన ఏ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా బాంబే మొదలు.
ఓకే.
ఎందుకంటే బాంబేలో చాలామంది భక్తులు అన్నమాట ఇక స్వాముల వారికి.
ఓకే.
ఇక తోచిన కాడికి ఎవరు ఎంత ఇస్తే అంత తీసుకొని వచ్చేవాడు. తర్వాత వాళ్ళు అప్పుడు టెలిగ్రామ్ ద్వారా కూడా పంపేవాళ్ళు అన్నమాట డబ్బులు.
అంటే స్వామీజీ బొంబాయి రాక తెలుసా అప్పుడే?
సార్ అప్పటికే బొంబాయి వరకు ఇప్పుడు ఆశ్రమం ఉంది ఆయనకు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఇక్కడైతే యాభై రెండులో అక్కడ పెద్ద ఆశ్రమం, ఇది ఒక కుటీర కొన్నారు భక్తులు అందరూ కలిసి అక్కడ బాంబేలో.
ఆహా! ఓ అ- అవును.
కుటీర అంటారు కదా వాటిని, రూములను. అందులో ఇప్పటికీ ఆనాటి నుంచి ఈనాటి వరకు దిగ్వి దిగ్విజయంగా జరుగుతుంది. ఒక పదకొండు పన్నెండు బాడీలు కూడా అయిపోయినాయి అన్నమాట. ఇది కమిటీ బాడీ వాళ్ళే అందులో ఒక భక్తుని ఎన్నుకొని ప్రెసిడెంట్గా చేసి అందరూ ఇంత డబ్బులు వేసుకొని చాలా బాగా చేస్తారు అక్కడ.
ఓకే.
ఆ ఉన్న ఒక్క రోజు కూడా మనకు ప్రశాంతత అనిపిస్తే అంత మంచి వాతావరణం అన్నమాట. అయితే ఆ సంకల్పంతో బయలుదేరుతూ ఆయన ఏమైంది, హైదరాబాదులో ఒక భక్తురాలి ఇంట్లో బస ఉన్నాడు. ఉండి ఉదయం పూట మజ్జిగ తాగడం వల్ల అందులో జరిగినట్టుగా ఆయన అనుకున్నాడు స్వాములవారు. అది భగవంతుని లీల, మనమైతే చూడలేదు. తను ట్రైన్లో ప్రయాణం అవుతూ ఉంటే ఒక అరగంట ప్రయాణం కాగానే కొద్దిగా వామిటింగ్ సెన్సేషన్ లాగా వచ్చి, అరే ఆయన ఎంబడి బెస్త ధర్మయ్య అని మన స్కూల్లో అటెండర్ ఆయన, ఆయన స్వాములవారికి అత్యంత ప్రియ శిష్యుడు, ఆయనను తోలుకొని పోతాడు. అరే ధర్మయ్య నాకు అంత ఇటు పేయి తిప్పినట్టు అవుతుందిరా, కొద్దిగా రెస్ట్ తీసుకుని వెళ్దాం మనం బాంబేకు అంటే, స్వామి మీ ఇష్టం అనగానే ఇమ్మీడియట్గా తీసుకొచ్చి ఆ అక్కడ ఒక మాణిక్యరావు అని భక్తుడు ఉంటాడు. ఆయన చార్మినార్ సిగర్స్లో మేనేజర్గా పనిచేస్తుండే. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, గుజరాత్ వాళ్ళు. ఆయన స్వాములవారికి అత్యంత ప్రియ శిష్యుడు అన్నమాట. ప్రతి సంవత్సరం వాళ్ళ ఇంటికి తీసుకుపోయి స్వాములవారి పుట్టినరోజు నాడు పాలాభిషేకం చేస్తుండే స్వాములవారికి. ఆయన మాణిక్యరావు అని చాలా మంచి భక్తుడు అన్నమాట. వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇప్పటికీ, తను జరిగిపోయింది. అయితే ఆ విధంగా అయిన తర్వాత ఏమైంది, ఇక బాగా సీరియస్ అయిపోగానే హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ పదకొండు నాడు సాయంత్రం మూడు గంటల పదిహేను నిమిషాలకు బ్రహ్మైక్యం పొందుతుండు. మా నాన్నగారిని పిలిపించుకొని, అరే తిరుపతి చెల్లె ఉంది, చెల్లె పెళ్ళి బాధ్యత నీదే, అమ్మ బాధ్యత నీదే అని చెప్తే, మా నాన్న నువ్వు గిట్ల ఎందుకు అంటున్నావు అంటే, నా అద్దాలు తీసుకో పెట్టుకొని, మా నా తాతయ్య అద్దాలు ఇచ్చిండు ఇప్పటికి మా నాన్నకు, మా ఇప్పటికి మా ఇంట్లో పెట్టుకున్నాం మేము అట్లనే. తను ఏమన్నాడట, డాడీ నాన్న మీకేమైంది, ఏం పర్వాలేదు ఏంటంటే, లేదు లేదు రాముడు రమ్మంటుండు అని చెప్పి రామ రామ అని మూడు సార్లు అని బ్రహ్మైక్యం చెందిండు స్వాముల వారు. అది పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ పదకొండు.
అప్పటికైనా వయసు ఎంత ఉంట ఉంటుంది?
సుమారుగా యాభై మూడు సంవత్సరాలు, యాభై నాలుగు సంవత్సరాలు ఉంటాయి.
ఓకే వ్యూవర్స్, ఇంత ఇంత మంచి ప్రసిద్ధిగాంచిన రామాలయం కట్టించినటువంటి స్వామీజీ ఇక్కడే సమాధి అయ్యారు. ఇప్పుడే వాళ్ళ మనవడు వాళ్ళ చరిత్ర చెప్పారు. ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం స్వామీజీ సమాధి చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే స్వాముల వారి పాదుకలు ఇక్కడే ఉన్నాయి. స్వామి ఇది ఇటు పక్కన ఉన్నవారు స్వాముల వారి అర్ధాంగి.
కరీంనగర్లోనే అత్యంత వైభవంగా శ్రీరామనవమి జరిగే ప్లేస్లో మనం ఈ రోజు ఉన్నాం కదా, కొత్తపల్లిలోని రామాలయం. రామాలయం కట్టించింది ఎవరో తెలుసుకున్నాం. ఒకసారి రామాలయం ఎలా ఉందో చూద్దాం ముందటికెళ్ళి. రామాలయం పోకముందే ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే శివాలయం ముందు ఉన్నది, ముందట ధ్వజస్తంభం ఉన్నది. ఒకసారి శివాలయం చూసుకుందాం రండి. మనకి ఎంట్రీలోనే శివాలయం ఉంది. మనకి ఎంట్రీలోనే శివాలయం కనబడుతుంది. అటు చూసుకున్నట్టయితే మనకు హనుమాన్ విగ్రహం ఉంది. అక్కడ చూసుకున్నట్టయితే వి- వినాయకుడు కూడా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ వేదాలది లైబ్రరీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ట్రస్ట్ సభ్యులు. అసలు ఏమేమి వేదాలు ఉన్నాయో తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. స్వామీజీ వారి మనవడు ఆయన ట్రస్ట్ సభ్యులు అయినటువంటి వారి మనవడు మనవడు మనకు వారి చరిత్ర చెప్పారు. అదే విధంగా ఇక్కడ ఏమేమి వేదాలు ఉన్నాయి, అసలు ఇక్కడికి వచ్చి అది చదవాలంటే ఏం చేయాలి అని ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ ఏమేమి వేదాలు ఉన్నాయి?
ఇక్కడ మనము రెండు వేల పదహారు సంవత్సరం లోపల స్వామివారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా మన గౌరవనీయులు గంగుల కమలాకర్ మినిస్టర్ గారు మరియు నారదాసు లక్ష్మణరావు ఎమ్మెల్సీ గారితో ప్రారంభించడం జరిగింది. ఓన్లీ ఆధ్యాత్మిక గ్రంథాలయం మాత్రమే. ఇక్కడ లభించే పుస్తకాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, మహాభారతము, అష్టాదశ పురాణాలు, తర్వాత మిగతా అన్ని భక్తికి సంబంధించినటువంటి పుస్తకాలు చదువుకోవడానికి ఇక్కడ లభ్యమవుతాయి అన్నమాట. తర్వాత మంత్లీస్ ఏది భక్తికి సంబంధించినటువంటి భక్తి కానివ్వండి, తర్వాత Jeeyar Swami educational trust books కానివ్వండి, అవన్నీ మనకు మ్యాగజైన్స్ వస్తుంటాయి. అవి ఇక్కడ డైలీ పిల్లలు వచ్చి చదువుకోవడానికి పోయి జరుగుతుంది అన్నమాట ఇక్కడ ఈ లైబ్రరీ.
ఈ పైన చూసుకుంటేనే విగ్రహ ప్రతిష్ట రాముల వారు పైన ఉన్నారు. ఒకసారి పైకి వెళ్ళి మనం చూద్దాం.
కరీంనగర్లోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన రామాలయం. శ్రీరామనవమికి ఉసుకే పోతే రాలనంత జనంతో కూడుకున్న రామాలయం ఇప్పుడు మనం చూడబోతున్నాం. లోపట రాముల వారు సీతమ్మ వారు దర్శనం చేసుకుందాం. ఒక్కసారి లోపలికి రండి. రాముల వారికి నిత్య పూజలు చేస్తున్నటువంటి అయ్యగారు ఇక్కడే ఉన్నారు. వా వారి గురి రాముల వారి గురించి అసలు ఇక్కడ పూజలు ఎలా జరుగుతాయో ఒకసారి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. నేను ఇక్కడ గత ఆరు సంవత్సరాలుగా పూజలు నిర్వహిస్తున్నాను, పొద్దున సాయంత్రం కూడా. ఇక్కడ శ్రీరామచంద్ర స్వామి వారు అనేకమైనటువంటి ఆశీస్సులతో భక్తులను కాపాడుతురు. కరీం ఇక్కడ కొత్తపల్లి గ్రామంలో కాకుండా కరీంనగర్ నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి రాము శ్రీరాముని యొక్క కృప పాత్ర చేస్తున్నారు. అలాగే మన శ్రీరామచంద్ర స్వామి వారు కోరిన కోరికలు వెంటనే తీరుస్తాడు అని భక్తుల నమ్మకం. అలాగే అందుకనే ప్రతి శ్రీరామనవమి కూడా ఎంతో వైభవంగా తొమ్మిది రోజులు అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో శ్రీరాముని దర్శించి రాముని యొక్క కృపకు పాత్ర అవుతున్నారు. జై శ్రీరామ్.